Hi friends, welcome back to Heavenly Things. ఈరోజు వీడియోలో మార్నింగ్ రొటీన్ vlog చూసేయండి. ఈరోజు 9 AMకి నేను తీసుకునే breakfast పప్పాయ స్మూతీ తీసుకుంటున్నాను. కాయ చాలా పెద్దగా ఉంది, అందువల్ల సగం కట్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఎప్పుడు పెట్టినా ఓపెన్గా పెట్టకూడదండి, క్లోజ్డ్ బాక్స్లోనే పెట్టుకోవాలి. మా అబ్బాయి జ్యూసుల కంటే కూడా డైరెక్ట్గా ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడతాడు. తనకైతే ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చేసి నేను స్మూతీ ప్రిపేర్ చేసుకోవాలి. నా స్మూతీ అయితే రెడీ అయిపోయింది. ఈ healthy breakfast ని ఎంజాయ్ చేస్తూ ఫినిష్ చేసిన తర్వాత ఫేస్కి పప్పాయ ప్యాక్ వేసుకుంటాను. ఈ పప్పాయ ఫ్రూట్ కట్ చేసినప్పుడల్లా ఫేస్కి తప్పకుండా ఫేస్ ప్యాక్ కింద వేసుకోండి. చర్మం కాంతివంతంగా మెరుస్తుంది, మృదువుగా కూడా ఉంటుంది. వేళల్లో బయట ప్రొడక్ట్స్ కొని ఫేస్కి రాసే కంటే కూడా ఇలా న్యాచురల్ ఫ్రూట్స్ తింటూ ఆ న్యాచురల్ ఫ్రూట్స్ని మీరు ఫేస్కి అప్లై చేసుకుంటే డిఫరెన్స్ ఏంటో మీకే తెలిసిపోతుంది. నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసరికి మా అబ్బాయికి ఆఫీస్ టైం అవుతుంది. మా అబ్బాయికి lunch బాక్స్ పెట్టాలి కాబట్టి lunch అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. పిల్లల కోసం రైస్ కుక్కర్ ఆన్ చేసి నా కోసం బ్రౌన్ రైస్ అయితే నానబెట్టేస్తున్నాను. నేను ఇక్కడ జస్ట్ 4 స్పూన్స్ బ్రౌన్ రైస్ తీసుకుని నీట్గా 2 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి నానబెట్టేస్తున్నాను. lunch తినాలనుకున్నప్పుడు అప్పుడు కుక్ చేసుకుంటాను. మా అబ్బాయి కోసం బోన్లెస్ చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ ప్లేలిస్ట్లో ఉంటుందండి, కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూసేయండి. మా అమ్మాయి కోసం కూడా చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. తను బోన్లెస్ చికెన్ తినదు కాబట్టి సెపరేట్గా చేయాల్సి వస్తుంది. పిల్లల కర్రీస్ కుక్ అవుతూ ఉంటాయి. ఈలోపు నేను వెజ్ diet చేస్తాను కాబట్టి వెజ్ కర్రీస్ ప్రిపేర్ చేసుకోవాలి. దాని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ముందుగా చిక్కుడుకాయలని స్టీమ్ చేసుకుందాం అనుకుంటున్నాను. వాటర్లో వేసి ఉడకబెట్టకుండా ఇలా స్టీమ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టీమ్ చేసుకోవడం వల్ల కర్రీ ప్రిపరేషన్ తొందరగా అయిపోతుంది. చిక్కుడుకాయలు అయితే స్టీమ్ చేసేసుకుంటున్నాను. ఈ స్టీమర్ అమెజాన్ ఆన్లైన్లో తీసుకున్నాను. ఎవరికన్నా కావాలనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. స్టీమర్కి పైన గ్లాస్ లిడ్ వచ్చింది. 10 నిమిషాల్లో చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయి. నాకైతే ఈ స్టీమర్ చాలా యూజ్ఫుల్ అనిపించింది. చికెన్ కర్రీస్ అయితే దగ్గర పడుతున్నాయి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటే ఒక 10 నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ కోసం పంప్కిన్ సీడ్స్ని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. సీడ్స్ని ఇలా దోరగా ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని కర్రీలో వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గుమ్మడి గింజలు కాస్త చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. కర్రీ కోసం ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకుందాం. డైటింగ్ రెసిపీస్ అన్నీ నెయ్యితోటే ప్రిపేర్ చేస్తుంటాను.
diet recipes ప్రిపేర్ చేసినప్పుడు రెడ్ చిల్లీ అస్సలు వాడను, only green chilli, pepper powder వాడతాను. అందువల్ల ఇక్కడ ఓన్లీ గ్రీన్ చిల్లీస్ కాస్త ఎక్కువగా వేసుకున్నాను. అలాగే కరివేపాకు, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు గుమ్మడి గింజల్ని పౌడర్ చేసుకుందాం. ఇలా చిన్న రోల్లో వేసి దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఉండదు. పౌడర్ చేయడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. మనం రోస్ట్ చేసాం కాబట్టి జస్ట్ 1 మినిట్లోనే మెత్తగా మెదిగిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయినాయేమో ఒకసారి చూసేద్దాం. ఆనియన్స్ ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఈలోపు చికెన్ కర్రీస్ ఉడికినాయేమో చూసేద్దాం. మన ఛానల్ ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. క్లైమేట్ కాస్త చల్లగా ఉన్నప్పుడు పెరుగు తోడుకోదు. అటువంటి సమయంలోని వంట చేసేటప్పుడు ఇలా మధ్యలో పెట్టినట్లయితే తొందరగా తోడుకుంటుంది. దీనిపైన ఇంకొక గిన్నె మూత వేసినా ఇంకా తొందరగా తోడుకుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. స్టీమ్ చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసేద్దాం. నేను ఇక్కడ కర్రీ ఒక్కరికి మాత్రమే సరిపడా ప్రిపేర్ చేస్తున్నాను. అందువల్ల పావు టీ స్పూన్ కంటే తక్కువ పసుపు, పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసినట్లయితే దాన్ని బట్టి పసుపు, పెప్పర్ పౌడర్ వేసుకోవాల్సి ఉంటుంది. diet రెసిపీ కాబట్టి కర్రీని ఫ్రై చేయడం లేదు, కాస్త గ్రేవీగా ఉండాలి కాబట్టి టీ గ్లాస్లో సగం వాటర్ పోస్తున్నాను. చిక్కుడుకాయలు స్టీమ్ చేసాం కాబట్టి ఉడకాల్సిన అవసరం లేదు, కాస్త గ్రేవీ కోసం మాత్రమే మనం వాటర్ వేసాము. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి మూత వేసి ఉడికించుకుందాం. వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరికి అయిన తర్వాత గుమ్మడికాయ గింజల పౌడర్ని వేసి 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మా అబ్బాయికి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇప్పుడు కాస్త బ్రేక్ దొరుకుతుంది నాకు. ఈ టైంలో అప్లోడ్ చేయాల్సిన వీడియోస్ని ఎడిటింగ్ చేసుకోవడం, షార్ట్స్ ఏమైనా అప్లోడ్ చేయడం, ఆ పని చూస్తూ ఉంటాను. టైం 12 o'clock అవుతుండగా బ్రౌన్ రైస్ కుక్ చేసుకుందామని మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. నేను తీసుకున్న 4 స్పూన్స్ బ్రౌన్ రైస్ ఈ చిన్న కప్పుడు అవుతుంది. ఈ కప్పుతోటి 5 కప్పులు వాటర్ వేస్తున్నాను. రైస్ అత్యవసర పెట్టేస్తాను. 10 to 15 minutes పడుతుంది కుక్ అవ్వడానికి. రైస్ ఆల్మోస్ట్ కుక్ అయ్యే టైంకి 2 ఎగ్స్ అయితే ఆమ్లెట్ వేసేస్తున్నాను. డైలీ 2 ఎగ్స్ అయితే మాత్రం కంపల్సరీ తీసుకుంటాను ప్రోటీన్ కోసం. రోజుకి ఒక్కొక్క వెరైటీలో ఆమ్లెట్ అయితే వేస్తాను. ఈ రోజైతే కాస్త ప్లెయిన్గానే వేసేస్తున్నాను. ఓన్లీ పెప్పర్ పౌడర్, సాల్ట్, పసుపు మాత్రమే వేస్తున్నాను. రివర్స్ చేసుకున్నాక కూడా కాస్త పెప్పర్ పొడి, సాల్ట్ వేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా వేసుకునే ఆమ్లెట్. కర్రీని నెయ్యితో ప్రిపేర్ చేసాం కాబట్టి కాస్త గట్టిగా అవుతుంది. లంచ్ చేసేటప్పుడు కాస్త వేడి చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు స్మూతీ తప్పించి మిడ్ మార్నింగ్ స్నాక్స్ ఏమీ తీసుకోలేదు, అందువల్ల చాలా ఆకలిగా ఉంది. నేనైతే లంచ్ ప్లేట్ రెడీ చేసేసుకుంటున్నాను. 1 కప్ కర్డ్ తీసుకుంటున్నాను, 1 కప్ బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను, 2 ఆమ్లెట్స్, అలాగే చిక్కుడుకాయ కర్రీలోని గుమ్మడికాయ గింజల పౌడర్ వేసి చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకున్న కర్రీ కూడా వేసేసుకుంటున్నాను. లంచ్ ప్లేట్ క్వాంటిటీ చూసి సరిపోదనుకుంటున్నారా? అదేం లేదండి. మనం ఇక్కడ 2 ఎగ్స్ తీసుకుంటున్నాం, బ్రౌన్ రైస్, కర్డ్ తీసుకుంటున్నాం, అలాగే కర్రీలో గుమ్మడికాయ గింజల పౌడర్ వేసాము. మార్నింగ్ స్మూతీలో కూడా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కాబట్టి మన స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, అస్సలు ఆకలి వేయదు.
lunch కంప్లీట్ అయిపోయింది. అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకున్న ఐటమ్స్ వచ్చాయి, అవి కూడా ఒక లుక్ వేసేయండి. ఓవెన్ కోసం గ్లౌజెస్ ఆర్డర్ పెట్టమంటే కాటన్ గ్లౌజెస్ పెట్టారు. నాకైతే నచ్చలేదు. మైక్రోఫైబర్ గ్లౌజెస్ తెప్పించాలని ఇవి రిటర్న్ పెట్టేస్తున్నాము. ఇక నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చేసి మా అమ్మాయి డ్రెస్సెస్ ఆర్గనైజ్ చేయడానికని కవర్స్ తెప్పించాను. ఇవైతే క్వాలిటీ చాలా బాగున్నాయి. చిన్నవైతే 2 డ్రెస్సెస్ పడతాయి, పెద్దవైతే ఒక్కొక్కటి పడతాయి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇక నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి towels, bedsheets, jeans pants place చేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. దీని లింక్ కూడా ఇస్తాను, చూడండి. ఇదండి ఈరోజు వీడియో. మన Heavenly Things recipes ఛానల్లో ఎవ్రీ మండే లాంగ్ వీడియో ఉంటుంది, డైలీ షార్ట్స్ ఉంటాయి, తప్పకుండా చూడండి. రెండో ఛానల్ కూడా ఉన్నది, Heavenly Things little vibes ఛానల్లో ఎవ్రీ మండే లాంగ్ వీడియో ఉంటుంది, డైలీ షార్ట్స్ ఉంటాయి, తప్పకుండా చూడండి. రెండు ఛానల్స్ ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.